బైక్ రైడర్స్ హెల్మెట్ ధరించి ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ ప్రమాదాలను నివారించాలని రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాసులు సూచించారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో పోలీస్ సిబ్బందితో కలిసి సిపి హెల్మెట్ ధరించి బైక్ ర్యాలీ నిర్వహించారు. హెల్మెట్ వాడకంపై అవగాహన కల్పించేందుకు ఈ అవేర్నెస్ కార్యక్రమాన్ని చేపట్టినట్లు ఆయన తెలిపారు. ప్రమాదాలు జరగకుండా కుటుంబ సభ్యుల భవిష్యత్తు కోసం ద్విచక్ర వాహన చోదకులు హెల్మెట్ విధిగా ధరించాలన్నారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ప్రధాన కూడళ్లలో సీసీ కెమెరాలు అమర్చామని, వాహనదారులు రూల్స్ ఉల్లంఘిస్తే చలాన్లు చెల్లించక తప్పదన్నారు. రామగుండం కమిషనరేట్ పరిధి రెండు జిల్లాల్లో వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు పాటించి రాష్ట్రానికి మార్గదర్శకం కావాలన్నారు. ప్రమాదాలు జరిగినప్పుడు హెల్మెట్ ధరించడం వల్ల ప్రాణాలు కాపాడుకోవచ్చునని సిపి శ్రీనివాసులు సూచించారు. ప్రమాదాలు జరగకుండా ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలన్నారు. ఈ అవగాహన బైక్ ర్యాలీలో రామగుండం, ఎన్టీపీసీ, గోదావరిఖని పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇన్ఫ్యాక్ట్ మన తెలంగాణలోనే చాలా ఆ, అభివృద్ధి జరుగుతుంది కాబట్టి ట్రాఫిక్ బాగా పెరుగుతుంది.
కొంచెం కిందికి పట్టుకోండి సార్ ఫేస్ కనబడదు.
వెహికల్స్ తర్వాత అందరికీ ఎకానమీ బాగా పెరుగుతుంది కాబట్టి వెహికల్స్ యొక్క ఆ, కొనుగోలు పెరుగుతుంది, కొనుగోలు శక్తి పెరుగుతుంది కాబట్టి it is very very happy moment for the people of Telangana. దాంట్లో భాగంగా మనము ఆ, ఈ ట్రాఫిక్ అనేది కూడా గ్రాడ్యువల్గా సమస్యగా మారిపోతుంది. సో ఈ ట్రాఫిక్ ఎంత మనము రోడ్స్ వైడెన్ చేసుకున్నా, ఒక రోడ్ వైడెన్ చేయాలంటే చాలా టైం పడుతుంది, చాలా ఎవాక్యుయేషన్ చేయాలి, చాలా డిస్మాంటిల్ చేయాలి, దాని టైం పడుతుంది, కోర్టు కేసులు ఇవన్నీ సాధించి కోర్టు పైగా మనము లాస్ట్కు మనము రోడ్ వైడెన్ చేసిన రోజుకు వెహికల్స్ నంబర్ పెరుగుతుంది. కానీ మనం ఇప్పుడు ఏం చేయాలంటే కంట్రోల్ అండ్ రెగ్యులేట్ చేసుకోవాల్సిన బాధ్యత మనం మనము ఆ, ఈ వెహికల్స్ యొక్క పాపులేషన్ మనం దాన్ని ఆప- ఆపలేము, ఎందుకంటే పబ్లిక్ కన్వీనియన్స్ అది మనము వాళ్ళకి హక్కు అది. సో ఈ యొక్క రెగ్యులేషన్స్ చేయడంలో మీ యొక్క సహకారము పబ్లిక్ పాటించాలి. పబ్లిక్ కంపల్సరీగా హెల్మెట్ వాడడము, తర్వాత రెడ్ లైట్ సిగ్నల్స్ని మనము పాటించడము, దాని తర్వాత ఈవెన్ సిగ్నల్ ఒకవేళ ఎవరు లేరు కదా, రాత్రిపూట ఎవరు కనబడతలేరు, ట్రాఫిక్ పోలీస్ కనబడతలేరు అని చెప్పేసి సిగ్నల్ జంప్ చేసి పారిపోతే మనకు అక్కడంతా రికార్డ్ అవుతుంది.